Hi guys, welcome back to one more vlog. ఇవాళ వచ్చేసి మేమైతే కర్నూలుకి వెళ్తున్నామండి. ఇంకా ఫెస్టివల్ దగ్గరలో ఉంది కదా, అలాగే షాపింగ్ చూసుకొని మా వర్షికి ఏమో ఈ మధ్య వేడిగుల్లలు వస్తున్నాయండి. సో బ్లడ్ టెస్ట్ చేపిద్దాం ఒకసారి అని చెప్పేసి ఇంకా డిసైడ్ అయ్యి వెళ్తున్నాము. యాక్చువల్గా అయితే నార్మలే కదా అని అనుకున్నాము. బట్ వెళ్ళిపోయిన వెంటనే మళ్ళీ ఇంకో చోట స్టార్ట్ అవ్వడం అలా కంటిన్యూగా వస్తూ ఉంటే ఫస్ట్ అయితే ఓమ్ని హాస్పిటల్కి వెళ్ళామండి.
మేము
ఓమ్ని హాస్పిటల్ చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే అండి, ఇంతకుముందు మా పెద్దమ్మ మాకు బాగాలేదని చెప్పి ఏదో హాస్పిటల్లో ఉన్నారంటే చూడ్డానికి వెళ్ళాము. ఆ హాస్పిటల్లో ఉండంగానే మా వర్షికి అనుకోకుండా ఫెబ్రైల్ సీజర్స్ వచ్చాయి. సో అక్కడే చూపిద్దాంలే అని చెప్పి జాయిన్ చేసాం. ఫస్ట్ దీనికి ఏమైంది, నార్మలా ఏంటి అని చెప్పకుండా మీరు ఇంత అమౌంట్ పే చేయాలి, ఇప్పుడు ఇలా అడ్మిట్ చేయాలని చెప్పి చెప్తున్నారు. సో ఇంకా మాకైతే గిన వాళ్ళు ఓన్లీ మనీ మైండెడ్ అనిపించి ఓమ్నీకి వెళ్తే గిన అక్కడ డాక్టర్ లేకపోయినా సరే ఓన్లీ ఫోన్లోనే మొత్తం సిచ్యువేషన్ కనుక్కొని తనకి ఏ టెస్ట్ చేయాలి ఏమి అని చెప్పేసి ఇంక అంత నార్మల్ ఉందని చెప్పి చెప్పారు. సో అప్పుడు మాకు ఒక పాజిటివ్ హోప్ వచ్చిందండి. లేదంటే అంతవరకు చాలా టెన్షన్గా ఫీల్ అయ్యాము. ఇప్పుడు ఆ హాస్పిటల్లో డాక్టర్ అయితే ప్రజెంట్ అవైలబిలిటీ లేరు, కాల్ చేసి పిలిపించాలి అన్నారు. సో లేట్ అవుతుంది కదా అని చెప్పి ఇంకొక హాస్పిటల్, చిల్డ్రన్ హాస్పిటల్కి తీసుకెళ్ళి బ్లడ్ టెస్ట్ అయితే చేయించామండి. ఇంకా అవి ఓన్లీ హెడ్లోనే వస్తున్నాయండి గుల్లలు, అందుకోసం అని చెప్పి చేయించాము. బట్ అంత నార్మలే ఉందని చెప్పి వచ్చింది రిపోర్టు. బట్ రిపోర్ట్ రావడానికి అయితే టైం పడుతుంది అని చెప్పేసి ఇంకా సరే ఫ్రూట్ జ్యూస్ అలా తాగేసి వద్దాము, 1 అవర్ టైం చెప్పారు కదా అని చెప్పి వెళ్ళాము. ఇక్కడైతే నేను ఇది ఒక డిఫరెంట్ ఫ్రూట్ చూసానండి. మీరు చూసింటే గిన ఓకే, కొత్తగా చూడని వాళ్ళకి చెప్తున్నాను. ఇది పచ్చిమాన్ అని చెప్పి ఏదో పచ్చి టొమాటో అంట అండి, చైనా వాళ్ళది. బ్లడ్ కావాలంటే మాత్రం వాటి జ్యూస్ తాగితే గిన బాగా పెరుగుతుందంట హిమోగ్లోబిన్ లెవెల్. మేము అలా జ్యూస్ తాగిన తర్వాత కూడా ఇంకా టైం ఉంది కదా అని చెప్పి మా ఆయన ఏదో ఈ స్కూటీ టెస్ట్ చేద్దామని చెప్పి టెస్ట్ రైడ్ బుక్ చేసుకున్నారంట. ఇవి కొత్తగా వచ్చినవి కరెంట్ స్కూటీనే అండి. ఇందులో రివర్స్ గేరు ఉంటుందంట, మనం రివర్స్ చేయాల్సిన పని లేదు, కార్ లాగా జస్ట్ బటన్ ఒకటి ఆన్ చేస్తే గిన రిటర్న్ వెళ్తుందంట. సో ఇదేదో చూద్దాం పదా అని చెప్పి మా ఆయన అంటే గిన సరే చూద్దామని చెప్పి వెళ్ళాము. ఇదైతే గిన యాక్చువల్గా మా ప్లాన్లో అసలు లేనే లేదు. మా ఆయన చెప్పనే చెప్పలేదు. నేనైతే ఓన్లీ మెయిన్ షాపింగ్ అవి చూసుకొని వచ్చేద్దాం అనుకున్నాం. బట్ ఇంక మా ఆయన ఏమో ఇట్లా షాపింగ్కి వెళ్ళినా సరే 1 అవర్లో ఏది అవ్వదు కదా అని చెప్పేసి ఇది చూద్దామని వచ్చారు. మేమైతే కొనలేదు అనుకోండి, బట్ ఒక ఆయనకి ఎందుకో ఇంట్రెస్ట్ ఉండి ఇవి ఒకసారి చెక్ చేద్దాము ఎలా నడుస్తుంది ఏంటి అన్నట్టుగా రైడ్ బుక్ చేసుకున్నారంట. అందుకని చెప్పి ఇంకా షోరూమ్కి అయితే వెళ్ళిపోయాము. మాకంటే ముందు మా వర్షి ఏమో భలే హుషారుగా ఉంది తను టెస్ట్ చేయడానికి అని చెప్పి. సో మా ఆయన అయితే అయినా సరే అని చెప్పేసి టెస్ట్ రైడ్ చేసి వచ్చారు. ఇది అయిపోయే లోపు ఇంకా హాస్పిటల్ రిపోర్ట్ కూడా వచ్చిందంటే ఇంకా అది కూడా కలెక్ట్ చేసుకొని ఇంకా ఏమి ఇబ్బంది లేదు అంటే ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళిపోయామండి. కర్నూలులో అయితే అబ్దుల్లా ఖాన్ ఎస్టేట్కి వెళ్తే చాలండి, ఇంకా అన్ని షాపింగ్ మాల్స్ ఉంటాయి. చందన బ్రదర్స్, డ్రెస్ సర్కిల్, సౌత్ సెంటర్ అన్నీ ఇక్కడే ఉంటాయి. సో మేమైతే ఇంకా ఫస్ట్ చందన బ్రదర్స్కి అయితే వెళ్దాము, అక్కడ చూసి నెక్స్ట్ మిగిలినవి చూద్దాము, మనకి ఎక్కడ బెటర్ ప్రైస్ అనిపిస్తే అక్కడ తీసుకుందామని చెప్పి వెళ్ళాము.
ఇక్కడ నేను ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను అండి. ఎవరికైతే గర్ల్ బేబీస్ ఉంటారో వాళ్ళకి ఇలా చెప్పల్స్ స్టైలిష్గా కావాలంటే మాత్రం కర్నూలులో చందన బ్రదర్స్కి వెళ్ళడం బెటర్ అండి. ఎందుకంటే మేము మా తమ్ముడు పెళ్లి టైంలో అయితే ఎన్ని చెప్పుల షాపులు ఎతికామో, నార్మల్ చెప్పుల షాపులు. మీకైతే ఇంత చిన్నపిల్లల సైజుకి అలాంటివి ఎక్కడా దొరకవండి. ఎందుకంటే పెద్దగా సేల్ అవ్వవు మాకు, అందుకు తీసుకురాము అని చెప్పి చెప్పారు. అప్పుడు మేము చందన బ్రదర్స్కి వెళ్తే గిన అక్కడ చూస్తే లాట్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. సో అక్కడ తీసుకున్నాము. ఇది హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పి చెప్తున్నాను. ఇంకా మా ఆయన అయితే గిన ఇప్పుడు ఆన్లైన్లో కూడా ఆఫర్స్ పెట్టారు కదండి, అక్కడ చూశారు. నేనేమో డైరెక్ట్ కర్నూలుకి వెళ్తాం కదా అక్కడ చూద్దాము అని చెప్తే గిన అక్కడ ప్రైస్ చూసి కంపేర్ చేసుకుంటున్నారు, ఆన్లైన్లో బెటర్ ప్రైస్ ఉందా ఇక్కడ బెటర్ ప్రైస్ ఉందా అని చెప్పి. అలా మేము చెప్పులు చూస్తూ ఉంటే గిన రా వర్షి వెళ్దామంటే మా వర్షికి అక్కడ బెడ్ దొరికింది, పడుకోవడానికి బాగుందని అక్కడే ఉంది రమ్మని చెప్తే. సో ఇంకా అలా అవి చూసేసుకొని తర్వాత అయితే శారీస్ చోటుకైతే వెళ్ళిపోయానండి. శారీస్ కూడా కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి, రీజనబుల్ ప్రైజే అనిపించింది. నేనైతే మెయిన్ నాకు తీసుకోవడానికి వెళ్ళలేదు కానీ అండి, ఇప్పుడు నవరాత్రులు వస్తున్నాయి కదండి, సో నేను అమ్మవారికి ఒక శారీ పెడదామని చెప్పి డిసైడ్ అయ్యాను. అందుకోసమని మెయిన్ అది తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్ళాను. ఇక్కడ నేను మీకు ఇంకో విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మేమైతే బయట వెయిట్ చేస్తుండగా మా ఆయన బండి పార్క్ చేసి వచ్చేలోపు పాపం ఒక అతను వాళ్ళ అమ్మని తీసుకొని వచ్చారు. అంటే పెద్ద అతనే. ఆయనకేంటంటే వాళ్ళ అమ్మకి శారీ తీపియాలని ఉంది, ఇలాంటి షాపులోకి వెళ్తే ఉంటాయో లేదో అడగాలంటే నామోషిగా ఫీల్ అవుతున్నారు పాపం. నన్నైతే అడిగారు ఇక్కడ ఉంటాయండి మా అమ్మకి చీరలు అంటే గిన ఉంటాయి వెళ్ళండి ఏమి ఇబ్బంది లేదు, డైరెక్ట్ డిస్ప్లేలో ఉంటాయి చూసుకొని తీసుకోవచ్చు, వాళ్ళు ఏమో అనుకుంటారని అయితే అట్లా ఏం ఫీల్ అవ్వద్దండి వెళ్ళండి అని చెప్పి నేనైతే ఎంతగానో పుష్ చేశాను. కానీ వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే ఇంత పెద్ద షాప్లోకి వెళ్తే మనల్ని చూసి వీళ్ళు చూపిస్తారో లేదో అన్నట్టుగా ఆయన ఫీల్ అవుతున్నారేమో అనిపించింది. ఇక్కడ నేను చెప్పేది ఒకటేనండి, ఎక్కడైనా సరే మనం మనల్ని అయితే తక్కువ చేసుకోకూడదు. మెయిన్ ఇలాంటి షాప్స్లో ఏంటంటే అండి మనకు ప్రైస్ కూడా అన్నీ డిస్ప్లేలో ఉంటుంది, బార్గెనింగ్ ఏమి ఉండదు కాబట్టి నచ్చితే కొంటాం, లేదంటే లేదు, చూస్తాము వస్తాము అంతే కదా. సో నాకైతే ఇది ఒక ప్లస్ పాయింట్ అనిపిస్తుంది అండి. బార్గెనింగ్ ఉండే చోట ఏంటంటే తెలిసిన వాళ్ళేమో బాగా అడగగలుగుతారు, తెలియని వాళ్ళమేమో అసలు ఆ క్లాత్ ఏంది దాని ప్రైస్ ఏ రేంజ్లో ఉంటుందని కూడా తెలీదు. అలా నేనైతే అన్ని కొన్ని శారీస్ అయితే చూస్తున్నానండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్స్ కూడా బాగా డిఫరెంట్గా ఉన్నాయి. నేను ఇవన్నీ మీకు చూపించడానికి రీజన్ ఏంటంటే అండి, ఎవరైనా సరే వెళ్ళాలి ఎలాంటి శారీస్ ఉన్నాయి చూడాలనుకునే వాళ్ళు కొద్దిగా యూజ్ అవుతుంది అని చెప్పి కొంచెం వీడియో తీశాను. అలా ఇక్కడ చందన బ్రదర్స్ చూడంగానే నా పక్కనే డ్రెస్ సర్కిల్ కదా, సో అక్కడ వెళ్ళి చూద్దాము ఒకసారి అని చెప్పి ఇంకా మేము డ్రెస్ సర్కిల్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. బట్ డ్రెస్ సర్కిల్లో ఏంటంటే వీడియో అయితే అలో లేదు అని చెప్పి చెప్పారు. సో అందుకోసం ఫస్ట్ తెలియకముందు కొద్దిగా తీసింది అయితే నేను ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఆఫర్స్ అయితే ఏం పెట్టారంటే నేను 3000 అబోవ్ చేస్తే గిన మనకి హాట్ బాక్స్లు అంట సంథింగ్ అలాంటివి పెట్టారు.
ఇంకా అలాగే బ్యాంకాక్ వెళ్ళడానికి లక్కీ డ్రా తీస్తారంట. అలా ఇంకా నేనైతే మెయిన్ శారీ తీసుకోవాలనుకున్నాను కదా, అది తీసుకొని అయితే వచ్చేసానండి. ఇంకా అప్పటికే టైం ఏమో 2-2:30 అవుతుంది. ఇంకా ఆకలేస్తుంది కదా అని చెప్పేసి మా ఆయన రెస్టారెంట్ అంటే అయినా నాకు ఇంకా రెస్టారెంట్ అంత ఇంట్రెస్ట్ అయితే లేదు ఇప్పుడు, త్వరగా తినేద్దామంటే ఇంకా దగ్గరలోనే జ్యోతి మాల్ అయితే ఉంది కదా అని చెప్పి ఇంకా జ్యోతి మాల్ దగ్గరికి వెళ్ళిపోయామండి. ఇది ఇంతకుముందు సారి కూడా మీకు షేర్ చేసుకున్నాను. ఇక్కడైతే ఈయన చిన్నది క్యాంటీన్ టైప్ ఉంటుంది, మనకి టిఫిన్స్ దగ్గర నుంచి మీల్స్ ఐటెము అన్నీ దొరుకుతాయి. సో అందుకని చెప్పి ఇంక ఎప్పుడు తిన్నా అక్కడే తింటాం మేము. నిజానికైతే ఈరోజు చాలా ప్లాన్స్ ఉన్నాయండి. గేమ్స్ జోన్కి తీసుకెళ్ళి మా వర్షిని ఆడిపిద్దాము అలా ఇలా అనుకున్నాం. బట్ అన్నీ అయితే అసలు సెట్ కాలేదండి. ఇప్పుడైతే ఈయన మా వర్షికి డ్రెస్సులు తీసుకుందాంలే అని చెప్పి సిటీ స్క్వేర్ మాల్కి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ నేనైతే ఈయన పిల్లలకి వెస్ట్రన్ వేర్, I mean మనకైనా సరే zudio లో అయితే నాకు కలెక్షన్ ఎప్పుడైనా సరే బాగా అనిపిస్తుంది. సో అందుకోసం ఇప్పుడు కూడా వెళ్దాంలే అని చెప్పేసి సిటీ స్క్వేర్ మాల్కి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా వెళ్ళంగానే ఇక్కడ కార్లు పెట్టింటారు. మా వర్షి ఎప్పుడు వెళ్ళినా సరే మిస్ అవ్వకూడదు అంటుందండి. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ అయితే వెళ్ళి కూర్చునేసింది తనకు నచ్చిన దాంట్లో. బట్ ఇంక మాకు అప్పటికే ఇంకా టైం అయిపోతుంది, ఇప్పటికి ఇంక లేట్ అయింది కదా, ఈరోజు సెట్ కాదనుకొని రామ్మ వర్షి షాపింగ్ చేసుకొని వచ్చి తర్వాత ఎండింగ్లో కూర్చుందులే అని చెప్తే పర్లేదు బాగానే మాట వినింది. ఇంకా సరే కదా అని చెప్పి పైన zudio ఉందని చెప్పి zudio కి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ zudio షాప్ ముందరనే లాలీపాప్స్ అవన్నీ ఉంటాయి, అది తీసుకుంది. బట్ ఇప్పుడు తినొద్దుమ్మా, తింటే వాళ్ళు లోపలికి అలో చేయరు, బ్యాగ్లో పెట్టు అంటే పాపం బాగానే బ్యాగ్లో పెట్టేసింది. లోపలికి వెళ్ళంగానే తనకు నచ్చినట్టు తీసుకొని పెట్టుకుంటుంది, తన సైజా కాదా అని చెప్పి ఏదో ఇంకా తను విసిగించుకోకుండా ఆడుకుంటుంది కదా, మనము చూద్దాంలే అని చెప్పి ఫస్ట్ అయితే కలెక్షన్ ఏమేమి ఉన్నాయా అని చెప్పి అన్నీ చూస్తున్నాను. నేను ఇంతకుముందు ఎప్పుడు తీసుకున్నా సరే టీ షర్టు షార్ట్ అలా సెట్ తీసుకునేదాన్ని. ఈ మధ్య ఏమో మా వర్షి ప్యాంట్ వేయమ్మా అని చెప్పి కోరుతోంది. సో ఇక్కడ ఇవైతే గిన బాగున్నాయి కదా అన్నట్టు చూస్తే, ఇవి చూస్తే 1.5 to 2 years ఉంటే ఇంత పెద్దవి వాళ్ళకి ఎట్లా సరిపోతాయి అబ్బా కిందకు ఉన్నాయి అనుకున్నా. బట్ నేను కూడా 3 years pant తీసి మా వర్షికి ఒకసారి చూద్దాము అని చెప్పి పెట్టి చూస్తే బాగా కరెక్ట్గానే ఉందండి. ఒక్కోసారి అందుకే పిల్లలు లేనిది కొనకూడదు బట్టలు అనిపిస్తుంది. ఇది తన ఇయర్ ఏజ్కి తగ్గట్టుగా సైజు కూడా బాగా కరెక్ట్గానే ఉంది. అలాగే ఏవో ఫ్రాక్స్ కూడా ఉంటే బాగా సాఫ్ట్గా బాగున్నాయి కదా అని చెప్పి ఇంకా అవి కూడా చూస్తున్నాను. ట్రైల్ వేద్దాము, తనకి ఏవి బాగా నచ్చితే అవి తీసుకోవచ్చులే అని చెప్పి ఫస్ట్ అయితే అన్నీ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మా వర్షిలో నాకు నచ్చేది ఇదే, రామ్మని సైజ్ చెక్ చేద్దాం అంటేనే బాగా వస్తుంది, బాగా కోఆపరేట్ చేస్తుంది. కొద్దిమంది పిల్లల్ని చూస్తూ ఉంటాను కదండి, వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని సతాయిచ్చేది అవి ఇవి చేస్తే వామ్మో మా వర్షిని thank God సతాయిస్తే ఇంట్లో మాత్రమే సతాయిస్తుంది, బయటకు వస్తే అస్సలు సతాయిచ్చేది కదా అని చెప్పి ఫీల్ అవుతాను. ఇక్కడ ఈ టీషర్ట్ అయితే నాకు ఇంకా బ్లాక్ చూడంగానే ఎందుకు అట్లా అట్రాక్ట్ అయిపోతాను. సో ఇది కూడా ఒకసారి ట్రైల్ వేద్దాంలే అని చెప్పి చూస్తూ ఉండగా మా వర్షి అయితే అమ్మ నాకు ఇది నచ్చింది అని చెప్పి తీసుకొని పట్టుకుంది, నాకు ఇది తీసుకో ఇది తీసుకో అన్నట్టు. సర్లే అమ్మ అన్ని ట్రైల్ చేసి ఫైనల్ చేద్దాంలే అని చెప్పేసి ఇక చెప్పాను. అలాగే నాకు కూడా ఏమన్నా టాప్స్ అవి చూద్దామని చెప్పి అలా వాటిని ఒక లుక్ వేసి అయితే ఇంకా మా వర్షివి ట్రయల్ చేద్దామని చెప్పి అయితే ఇంక వెళ్ళాను. తీసుకున్నవన్నీ సైజులు అయితే బాగానే పర్ఫెక్ట్గా ఉన్నాయి. సో అందులో ఇంకా అది బెస్ట్గా అనిపించినవి తీసుకొని వచ్చాను. ఇంకా మా వర్షి అయితే ట్రయల్ రూమ్లోకి వెళ్ళంగానే తీసి చూసుకుంటుంది, అమ్మ ఈ ట్యాగ్ తీసేయి అని చెప్పి నాకు నచ్చింది ఇదే అంటుంది. ఇంకా ఈ టీషర్ట్ మాత్రం యాక్చువల్గా 5 to 6 years వాళ్ళది, అంతకంటే చిన్నది లేదు. బట్ ఇందులోకి ఏదో ఒక టీషర్ట్ కావాలి కదా అని చెప్పి తీసుకున్నాను. ఇదైతే చాలా క్యూట్గా అనిపించింది కానీ మరీ చాలా లూజ్ ఉందని చెప్పి ఇంకొకటి అదే బ్లాక్లోనే తీసుకొని ఇంకా బిల్లింగ్ వేయించుకొని అయితే వచ్చేసాను. ఇంకా ఈలోగా మా వర్షి ఇంకా రామ్మ వెళ్దామంటే ఇంకా కారు ఎక్కాల్సిందే అని చెప్పి పట్టుబడితే ఎలాగో చెప్పాను కదా షాపింగ్ చేసుకొని వచ్చి ఎక్కిస్తానని చెప్పి. సో ఇంకా సరే అని తనని కార్ రైడ్ చేయించేస్తే ఇంకా బయటకు వచ్చేసాము. అప్పటికే టైము 5, 5:15 అవుతుందండి. ఇప్పుడు చూస్తే ఇంకా డీమార్ట్ కవర్ చేయాలి, బట్ వెళ్ళాలంటే ఈ కాలం తొందరగా చీకటి పడుతుంది కదా, ఇబ్బంది అవుతుంది అని ఆలోచిస్తూ వెళ్తే వెళ్దాం లేదంటే లేదనుకున్నాను. బట్ మా ఆయన ఎలాగో ఊరికి వెళ్ళే దారిలోనే కదా అని చెప్పి ఇంకా డీమార్ట్ సైడ్ అయితే టర్న్ చేశారు. ఇంకా మా వర్షి ఏమో ఆ లోపే ఇంక నిద్రపోయింది. రామ్మ డీమార్ట్లోకి వెళ్దామంటే ఇంకా రాను అని చెప్పింది. ఇంక అందుకు మా ఆయన సర్లే నేను ఉండి ఇంకా తనని నిద్రపుచ్చుకుంటానులే నువ్వు వెళ్ళి తీసుకురా అని చెప్తే ఇంక ఇక్కడ వీడియో అయితే పెద్దగా ఏం కవర్ చేయలేదండి. ఇంకా చకచకా నాకు కావాల్సిన గ్రాసరీ కొన్ని, ఇంకా అలాగే కలకార్తులు అయితే కొన్ని చాలా రోజుల నుంచి మారుద్దాం అనుకుంటున్నాను, ఇప్పుడు అప్పుడు అనుకుంటా అలానే అయిపోతుంది. సో ఇంక ఇప్పుడైతే బాగున్నాయి కలెక్షన్ చూద్దామని చెప్పి అయితే ఇంక అవి తీసుకున్నాను. అలాగే మా ఆయన డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి గ్లాస్ జార్స్ రోజు తీసుకుంటానంటావు తీసుకోలేదు కదా అంటే గిన ఇంతకు ముందుసారి బాగా వుడెన్ మూత వచ్చినది ఉండిందండి. సో అవి ఉన్నాయేమో అని చెప్పి చూద్దామని చెప్పి వెళ్ళాను, బట్ అవి లేవు ఇంకా. సో సర్లే బా అవి లేకపోతే ఏమి వేరేవి తీసుకుందాంలే అని చెప్పి తీసుకొని అయితే ఇంక వచ్చేసాను. మనం ఒక్కొక్కసారి అయితే పిల్లలు మన దగ్గర ఉండి అడిగినప్పుడు కంటే వాళ్ళు ఇలా రాని టైంలోనే అయ్యో తన అది ప్రతిసారి వచ్చినప్పుడు అడుగుతుంది కదా తీసిద్దాము అని చెప్పి మనసు కనిపిస్తుందేమో. మా వర్షి అయితే ఎప్పుడు చూడండి బబుల్స్ ఇవి యూట్యూబ్ రీల్స్లో చూస్తుంది, అమ్మ నాకు అది తీసివా అని చెప్పి అడిగేది. బట్ ఏదైనా సరే అడిగిన వెంటనే తీసిస్తే గిన దాని వాల్యూ తెలియదు కదా అన్న వేళ నేను ఒక 2-3 టైమ్స్ అప్పుడు తీసిస్తానమ్మా ఇప్పుడు తీసిస్తానమ్మా అని చెప్పి అలా చెప్పేదాన్ని. ఈరోజు అయితే తీసుకుందాంలే అని చెప్పి డిసైడ్ అయ్యి తీసుకొచ్చాను. ఈలోగా మా ఆయన నాది లేట్ అవుతుందేమో అని చెప్పి డామినోస్లో పిజ్జా బుక్ చేశారంట. అది రావడానికి ఎలాగో హాఫ్ అన్ అవర్ ఇంకా టైం పడుతుంది అని చెప్పి మా ఆయన మళ్ళీ లోపలికి వెళ్ళి ఏవో టూత్ పిక్స్ గురించి అని చెప్పి మళ్ళీ డాక్టర్ కిట్ తీసుకొని వచ్చారు. మా ఆయన అంతే అనిపించింది నా అలాగే తర్వాత తీసిస్తానమ్మా అది ఇది చెప్పేవాళ్ళు. మా ఆయనకి ఈరోజే కొందామనిపించిందేమో, ఇంకా తనకి సర్ప్రైజింగ్ ఉంటుంది కదా తను మా దగ్గర లేని టైంలో తీసుకున్నాము అన్న వేలో తీసుకొచ్చారు. సో ఇంక ఇంటికి రాగానే చూడండి ఇంకా మా వర్షి మాత్రం ఇంకా డాక్టర్ కిట్ మొత్తం ఓపెన్ చేసేసి ఇంకా ఒక పట్టు పట్టేస్తుంది. ఇంకా మేమైతే గిన్న పిజ్జా ఇంకా అక్కడ కలెక్ట్ చేసుకొని ఇంటికి వచ్చేసామండి. ఇంకా అక్కడే తిందామంటే గిన్న ఇంకా లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా ఇంటికి వచ్చి ఫస్ట్ అయితే పిజ్జాని అయితే ఎంజాయ్ చేసేసాము. ఇంకా మా వర్షి అయితే గిన డాక్టర్ కిట్ వచ్చినప్పటి నుంచి ఆ స్టెథోస్కోప్ని అయితే అస్సలు వదలట్లేదండి. తినేటప్పుడు కూడా పెట్టుకోవాలని చెప్పి అంటుంది. ఇంకా ఇంకా మా వర్షికి చూడండి, ఈ మధ్య వీడియోల్లో నేను చూపించడం వలన మరి ఏంటో ఇంకా మీకు చూపిస్తోంది, తినండి మీరు అన్నట్టుగా. ఇప్పుడైతే ఈయన వాటర్ బబుల్స్ది చూసింది. ఇంకా చూస్తే పిల్లలు ఆగుతారా చెప్పండి. ఇంకా డాక్టర్ కిట్టు పక్కన పడేసి మళ్ళీ ఇంకా బబుల్స్ ఓపెన్ చేసి ఇంకా బబుల్స్ అయితే అన్నీ ఊదుతూ ఇంకా అలా ఎంజాయ్ చేసేసింది. ఈ వీడియో గిన మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Thank you for watching.